Daiva stuti భక్తి సుధారస పద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. వెంకటేశ్వర స్వామి సంస్తుతి మత్తేభ వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. దరహాసాంచిత సుందరాస్య వరద దాక్షిణ్యమూర్తి హరి సురసంసేవిత పాద భక్తవశ నిస్తుల్యాభ నారాయణ పరమాత్మా పరమేశ్వరాప్తసఖ సర్వార్థప్రదా మాధవ. కరముల్ మోర్తు సతంబు భక్తి కరముల్ మోర్తు సతంబు భక్తి కరుణన్ కావంగదే వత్సగన్. దరహాసాంచిత సుందరాస్య వరదా దాక్షిణ్యమూర్తి హరి కరుణన్ కావంగదే వత్సగన్. చిరుదరహాసముతో వెలుగొందే సుందరమైన మోము కలిగిన శ్రీ వెంకటేశ్వర వరద దాక్షిణ్యమూర్తి శ్రీహరి సురసంసేవిత పాదపద్మయుగళ భక్తవశ నిస్తుల్య తేజస్వి తేజస్వి నారాయణ పరమాత్మ శంకరుని ఆప్తసఖ సర్వార్థములు ప్రసాదించే నారాయణ కరములను మోడ్చి సతమును నిన్ను భక్తితో భజించెదను. నన్ను కరుణతో కవ్వవలసినదిగా రక్షించవలసినదిగా వత్సగా అనుగ్రహించవలసినదిగా ప్రార్థించుచున్నాను. నమో వెంకటేశాయ. స్వస్తి. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సంస్తుతి మత్తేభ వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. పరమాత్మా పరమాత్మా పరమాప్త పద్మహృదయాబ్జార్క ప్రభో వెంకటేశ్వర నామంబు జపింతు భక్తి సతమున్ సంరక్షక శ్రీహరి. తిరునామంబును శంఖచక్రములతో దివ్యంబుగా వెల్గు నిన్ నిరతంబున్మది భక్తి తత్పరత ధ్యానింతున్ నిరతంబున్ మది భక్తి తత్పరత ధ్యానింతున్ ప్రభాభాసిత. ఆ ఆ పరమాత్మ పరమాప్త పద్మావతి హృదయమనే పద్మమునకు సూర్యుని వంటివాడా ప్రభు వెంకటేశ్వర, నీ నామమును భక్తితో సతతము జపించెదను, నన్ను సంరక్షించుము. తిరునామము శంఖచక్రములతో దివ్యముగా వెలుగొందు మహాత్మా శ్రీహరి, నిరతమును నిన్ను ధ్యానించెదను, నీ మూర్తిని ధ్యానించెదను. ప్రభాభాసిత నన్ను సర్వదా రక్షింపుమని ప్రార్థించుచున్నాను. నమో వెంకటేశాయ. స్వస్తి. లక్ష్మీ సంస్తుతి శార్దూల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనం. క్షీరాబ్ధింజనియించి లక్ష్మీ హరిన్ సేవించు పద్మాలయ, నీ రాజీవ పదద్వయంబు గొలుతు నిత్యంబు భక్త్యాత్మతన్ కారుణ్యాలయ కామితార్థదా రమా కల్పద్రుమా మాధవీ. ధీరత్వం విడిబ్రోవుమా శుభకరి దేదీప్య తేజస్విని. ఆ ఆ భావము: పాలసముద్రములో జన్మించిన మహాలక్ష్మి, శ్రీహరి వక్షస్థలమునందు చేరిన పద్మాలయ, నీ పాద పద్మయుగుళిని నిత్యమును భక్తితో కొలిచెదను. కారుణ్యాలయ, కామితములు ప్రసాదించే కల్పవృక్షమ మాధవి, దేదీప్యంగా వెలుగొందే తేజస్విని, నాకు ధీరత్వమునిడి బ్రోవుమని ప్రార్థించుచున్నాను. శ్రీ మహాలక్ష్మి నమస్తుతే. స్వస్తి.